అందరికీ నమస్కారం అండి. సో నా పేరు K. Satish Kumar, school assistant Hindi, ZPHS రేవనూరులో పనిచేస్తున్న తరుణంలో ఉద్దేశపూర్వకంగా ఒక అడ్రస్ లిస్ట్ కంప్లైంట్ బేస్ చేసుకొని ఎటువంటి విచారణ చేయకుండా, నన్ను సంజాయిషి కోరకుండానే వారు అక్రమంగా సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెన్షన్ అంశం ఏమిటంటే, సమాచార హక్కు చట్టం దుర్వినియోగం సాకుతో నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ విషయంలో రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు మరియు రాష్ట్ర ఎస్సీ కమిషన్కు మరియు జాతీయ ఎస్సీ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వారు విచారిస్తున్న తరుణంలోనే ఉద్దేశపూర్వకంగా ఒక తప్పుడు నివేదిక నంద్యాల డిప్యూటీఓ మహమ్మద్ బేగ్ ద్వారా తీసుకొని ఒక 10 మంది ఉపాధ్యాయ సంఘాల 4 నాయకుల పేరుతో ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి నన్ను ఇరెగ్యులర్గా 23/4/2024న ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. ఈ విషయంలో కూడా మరి రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు విన్నవించుకోవడం జరిగింది. సో వారు నేటికి కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి అదే అంశంలో 16/5/2024న జాతీయ ఎస్సీ కమిషన్ వారికి మరి ఫిర్యాదు ఆధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది ఉద్దేశపూర్వకంగా నాకు పదోన్నతి జీవో 77 ప్రకారంగా పదోన్నతి నిలిపివేసి మరి అదే స్థానంలో 15 నెలలు కొనసాగించి ఎటువంటి నాకు ఆ హోదాకు తగ్గట్టు జీతాలు ఇవ్వకుండా వేధించడమే కాకుండా మరి అక్కడ 15 నెలల తర్వాత పోస్టింగ్ ఇవ్వకుండా మరి జెడ్పీహెచ్ఎస్ రేవనూరులో పోస్టింగ్ ఇచ్చి అక్కడ నుంచి సస్పెండ్ చేసి మరి ఉద్దేశపూర్వకంగా జెడ్పీహెచ్ఎస్ కొక్కర్చేడు హలహర్వి మండలంలో సుదూర ప్రాంతాల్లో పోస్టింగ్ ఇచ్చి వేధించడం జరిగింది. మరి ఆ విషయంలో కూడా నేను రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు మరి రాష్ట్ర ఎస్సీ కమిషన్కి, కేంద్ర ఎస్సీ కమిషన్ కూడా, సెంట్రల్ ఎస్సీ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగా వారు స్పందించి ఈ నెల 05.07.2024న సెంట్రల్ కమిషన్ ముందు హాజరు కావాలని రీజనల్ జాయింట్ డైరెక్టర్ కడప వారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా నా ఎడల ఏదైతే వాళ్ళు వివరించిన తీరు ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి ఆధారాలతో రావాలని కూడా వారు ఆదేశించడం జరిగింది. సో నేను కోరుకునేది ఏమిటంటే, ఉద్దేశపూర్వకంగా నా ప్రమోషన్ ఆపి మరి నాకు సరైన స్థలంలో ప్లేస్ ఇవ్వకుండా మరి అక్రమంగా సస్పెండ్ చేసి మరి ఉద్యోగం నుంచి తొలగించిన అంశంలో కూడా ఫిర్యాదు చేశాం కాబట్టి ఇందుకు బాధ్యులైన ప్రతి ఒక్కరి మీద కఠిన చర్యలు తీసుకొని మరి నాకు న్యాయం చేయాలని కూడా ఆ సెంట్రల్ కమిషన్ వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.